ముఖ్యమైన కథ. పూర్వకాలమున ఉలకాముఖుడు అనే మహారాజు తన భార్యాసమేతుడై భద్రశీల అనేటువంటి నదీతీరాన కూర్చుని ఇదే విధంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆ సమయంలో సాధువు అనేటువంటి పేరు కలిగిన షాహుకారు మహారాజు చేస్తున్న వ్రతం చూసి మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీకు రాజ్యం ఉన్నది కదా, ధనం ఉన్నది కదా, ఇక దేనికోసం మీ వ్రతం చేస్తున్నారు? ఇది ఏ దేవుని వ్రతము అని చెప్పి అడిగేసరికి మహారాజు గారు చెబుతున్నారండి, షాహుకారు, నీవన్నట్లుగానే నాకు రాజ్యం ఉన్నది, ధనం ఉన్నది, సర్వసంపదలు కూడా కలవు, కానీ నా తరువాత నా రాజ్యాన్ని పరిపాలన చేయడానికి నాకు సంతానం లేదు. పుత్ర సంతానం కోసం శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాను అని చెప్పేసరికి షాహుకారు గారు అంటున్నారు, మహారాజా, మీకే కాదు నాకు సంతానం లేదు, ఈ వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది అంటున్నారు. ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు తప్పకుండా నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని స్వామి ప్రసాదాన్ని తీసుకుని తన ఇంటికి వెళ్ళారు షాహుకారు గారు. ఆ షాహుకారు గారి భార్య పేరు లీలావతి మహాపతివ్రత. ఆ లీలావతికి ప్రసాదం ఇచ్చి జరిగిన వృత్తాంతం చెప్పారు. సత్యనారాయణ స్వామి వారి యొక్క దయచేతను, సత్యదేవుని ప్రసాదం మహత్యం చేతను ఆ లీలావతి కొద్ది కాలానికి గర్భము దాల్చింది. నవమాసాలు మోసి 10వ మాసంలో చక్కనైనటువంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ చిన్నదానికి బారసాల సమయం నందు కళావతి అనే పేరు పెట్టారు. ఆ శుభ సమయంలో షాహుకారు భార్య లీలావతి ఈ వ్రతం మాట జ్ఞాపకం చేస్తోంది. నాదా, మనకి సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామనుకున్నాం కదా, ఆ స్వామివారి దయచేత సంతానం కలిగింది. ఈ సమయంలో బంధువులు మిత్రులు ఉన్నారు కనుక ఆ స్వామి వ్రతాన్ని ఇప్పుడు ఆచరిద్దామా అని చెప్పి వ్రతం మాట భర్తకి జ్ఞాపకం చేసింది లీలావతి. అప్పుడు షాహుకారు గారు అంటున్నారండి, లీలావతి, మనకా లేక లేక కలిగింది అమ్మాయి, అమ్మాయి అంటే మున్ముందు చాలా ఖర్చులుంటాయి, అమ్మాయి కలగా వివాహం చెయ్యాలి. వివాహ సమయంలో విశేషంగా బంధువులు వస్తారు. ఆ సమయంలో అల్లుడు కుమార్తెలు కలిసి ఒక వ్రతానికి బదులు రెండు వ్రతాలు వైభవంగా ఆచరిద్దామని చెప్పి ఈ వ్రతానికి వాయిదా వేసి భార్యకు నచ్చ చెప్పుకుని వ్యాపారానికి వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాలు పూర్తయ్యాయండి. యుక్త వయస్సులో వచ్చిన అమ్మాయిని చూసి రూపవంతుడు, గుణవంతుడు, ధనవంతుడైన పెళ్లికుమారుని తీసుకువచ్చి షాహుకారు గారి కుమార్తెనిచ్చి తన కులాచార ప్రకారంగా ఎంతో వైభవంగా ఆ వివాహం కూడా పూర్తి చేశారు. వివాహమంతా పూర్తయింది. వివాహ సందడిలో పడి సత్యదేవ అనే స్వామి నామాన్నే మర్చిపోయారు. వచ్చిన అల్లుడితో కలిసి వ్యాపారం చేసి ధనం సంపాదిద్దాము అని చెప్పి అల్లుడు మామలిద్దరూ కూడా రత్నాల వ్యాపారం కోసం రత్నశాలపురము అనేటువంటి పట్టణానికి వెళ్ళి రత్నాల వ్యాపారం చేస్తున్నారు. ఆ సమయంలో సత్యనారాయణ స్వామి వారికి షాహుకారు పట్ల ఆగ్రహం కలిగింది. ఈ షాహుకారికి సంతానం కలిగితే నా వ్రతం చేస్తానన్నాడు. సంతానమా ఇచ్చాను, నా వ్రతము చేయలేదు. కుమార్తె వివాహ సమయంలో వ్రతం చేస్తానన్నారు. ఆ వివాహం కూడా పూర్తయింది. ధనము సంపాదిద్దామనే ధ్యాసలో నా నామాన్నే మర్చిపోయారు. ఈ రోజు మొదలుకొని కొద్ది కాలం పాటు దారుణమైనది, కఠినమైనది, గొప్పదైనది దుఃఖం కలుగుగాక అని వరాలిచ్చే సత్యనారాయణ స్వామి వారు ఆ షాహుకారికి శాపాన్ని ఇచ్చారండి. ఆ శాపం ఇచ్చిన రాత్రి వీరు ఏ పట్టణానికి అయితే వ్యాపారానికి వెళ్ళారో ఆ పట్టణాన్ని పరిపాలన చేసే మహారాజు చంద్రకేతు మహారాజు. ఆయన కోటలో ఇద్దరు మాయదొంగలు ప్రవేశించారు. ధనాగారంలో ధనమంతా దోచుకుని అల్లుడు మామలు ఎక్కడైతే కొరండి విశ్రాంతి తీసుకుంటున్నారో అక్కడ ధనం మూటలు విడిచిపెట్టి మాయదొంగలిద్దరూ మాయమైపోయారు. వెనకాల తరుముకొస్తున్న రాజభటులు ధనం మూటలు చూసి వీరే దొంగలు అని భావించి సంకెళ్ళు వేసి మహారాజు దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆ మహారాజు సత్యనారాయణ స్వామి వారి మాయచేతను విచారణ చేయకుండానే షాహుకారులిద్దరినీ కఠినంగా శిక్ష విధించారండి. వారు చెరసాలలో ఎన్నో బాధలు పడుతున్నారు. ఇంటి వద్ద పరిస్థితి ఏమిటంటే సత్యదేవుని శాప ప్రభావం చేతను ఇంట్లో ఉన్న ధనమంతా కూడా దొంగలు దోచుకు వెళ్ళిపోయారు. తిందామంటే తిండి లేక, కట్టుకొనుటకు మాల వస్త్రం లేక తల్లి కుమార్తెలిద్దరూ రోగపీడితులై ఇంటింటా భిక్షమెత్తుకుంటూ జీవిస్తున్నారు. ఒకనొక సమయంలో ఆకలి బాధ చేతను చిన్నారి కళావతి ఒక బ్రాహ్మణ గృహానికి వెళ్ళింది. అక్కడ ఇదే విధంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరుగుతోంది. వ్రతం అయ్యే వరకు ఉండి తాను ప్రసాదం తిని తన తల్లికి కూడా కొద్దిగా స్వామి ప్రసాదాన్ని పట్టుకెళ్ళింది. మహామహిమాన్వితమైన సత్యదేవుడి ప్రసాదం మహత్యం చేతను లీలావతికి జరిగిన వృత్తాంతము జ్ఞాపకానికి వచ్చి అనేక విధముల సత్యనారాయణ స్వామిని ప్రార్థించింది. ఆ ప్రార్థనలకే స్వామివారికి ఆ తల్లి కుమార్తెల మీద దయగలిగి ఆ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, మహారాజా, నీ చెరసాలలో ఇద్దరిని బందీలుగా ఉంచావే, వారు షాహుకారులు, మా భక్తులు. నేను ఇచ్చిన శాపం వల్లే నీ చెరసాలలో బాధపడుతున్నారు తప్ప వారికి ఏ పాపం తెలియదు. వారి ధనాన్ని వారికి ఇచ్చి వారి రాజ్యానికి పంపు అని చెప్పి మహారాజు కలలో స్వయంగా స్వామివారి ఆజ్ఞ ఇచ్చారు. మహారాజు గారు ఉదయాన్నే సభ ఏర్పాటు చేసి షాహుకారులిద్దరినీ సభామండపానికి రప్పించి క్షవరకర్మలు చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి వారు సంపాదించిన ధనం కంటే రెట్టింపు ధనాన్ని ఇచ్చి వారి రాజ్యానికి వెళ్ళమని చెప్పి ఆజ్ఞ ఇచ్చి పంపించారు. తృతీయోధ్యాయ సమాప్తం. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా. అక్షంతలు కళ్ళకద్దుకుని జాగ్రత్తగా పట్టుకోండి.